హలో నమస్తే, నేను దివ్య ఫ్రమ్ శ్రీ మీడియా. సో ఈరోజు మన ముందున one of the successful certified financial planner Mister Prashanth Thota గారు ఉన్నారు. నమస్తే సార్. So welcome to Sri Media.
నమస్తే అండి, welcome.
Sir ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
సార్ బాగున్నాను సార్, thank you sir. అయితే ప్రశాంత్ గారు, ఈ మిడిల్ క్లాస్ పీపుల్ ప్రజలు చేస్తున్న ఫైనాన్షియల్ మిస్టేక్స్ ఏంటి అసలు?
సో మిడిల్ క్లాస్ ప్రజలు చేస్తున్నటువంటి ఫైనాన్షియల్ మిస్టేక్స్ అంటే ఈరోజు చాలా ఉన్నాయండి. అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మీకు వినే ఉంటారు ఈఎంఐ అని, అంటే ఈజీ మంత్లీ ఇన్స్టాల్మెంట్.
అవును.
మన తెలుగులో చెప్పుకోవాలంటే సులభ వాయిదా పద్ధతులు అని చెప్పి. ఈ సులభ వాయిదా పద్ధతులు అనేది చాలా సులభంగా ఉంటాయి, కానీ అదే సులభ వాయిదా పద్ధతులే ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని సులభంగా కిందకి దిగజార్చేస్తున్నాయి. ఇదేంటంటే ఈజీ మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ వల్ల చాలామందికి ఉపయోగం ఉందని మీరు అనుకోవచ్చు. అదే విధంగా మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అదొక థ్రెట్గా, ఒక నష్టంగా మారిందంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఉద్యోగం రాగానే ప్రతి ఒక్క వ్యక్తి తన యొక్క జీతం పదివేలు అవనివ్వండి, ఇరవై వేలు అవనివ్వండి, అతనికి ఉన్నటువంటి ఫైనాన్షియల్ డిపెండెన్సీ ఎప్పుడైతే రావడం మొదలుపెట్టిందో, నచ్చినటువంటి ఫోన్ కొనుక్కోవాలన్నా, నచ్చినటువంటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏదైనా కొనుక్కోవాలంటే ఈజీగా ఒక శాలరీడ్ ఎంప్లాయీకి ఎక్కడైనా వచ్చేస్తుంది అనమాట.
అవును.
ఇప్పుడు ఈరోజు ఏం చేస్తున్నారంటే, ఒక ఇరవై వేలు జీతగాడిని మనం ఉదాహరణగా తీసుకుంటే కనుక అతనికి ఎలిజిబిలిటీ ప్రకారం చూసుకుంటే ఏ ఫోన్ అయినా సరే, లేకపోతే టీవీ అయినా ఫ్రిడ్జ్ అయినా సరే ఒక రెండు వేలు మూడు వేలు పెట్టి కొనుక్కోవడానికి ఈజీగా అందుబాటులో ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఉన్నటువంటి ఫ్రెండ్స్ ట్రెండ్స్ చూసి వాళ్ళు ఏంటంటే ఎవరో ఐఫోన్ వాడుతూ ఉంటారు. ఐఫోన్ కాస్ట్ వచ్చి అరౌండ్ సిక్స్టీ థౌజండ్ నుంచి మినిమం వన్ ల్యాక్ వరకు ఉంటుందన్నమాట. అది మీరు డైరెక్ట్గా వెళ్ళి కొనగలరా అంటే ఇరవై వేలు జీతంతో కొనలేరు, కానీ ఒక ఆశ ఉంటుంది. అందుకని ఏంటంటే దీన్ని ట్రాప్ చేయడం కోసం మీరు ఐఫోన్ కొనుక్కోవాలనుకుంటే మీరు కొనుక్కోవచ్చు, దానికి మీరు మొత్తం డబ్బులు కట్టక్కర్లే, నెలకి మూడు వేల నుంచి ఐదు వేలు కడితే చాలు. ఇరవై వేలు జీతం, ఫోన్లో ఐదు వేలు పోతే పోయింది, ఇంకా పదిహేను వేలు మిగిలింది కదా అని చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఐదు వేలు నెల నెలా కట్టుకొని ఒక సంవత్సరం సంవత్సరంన్నర ఈఎంఐ పెట్టి ఐఫోన్ తీసేసుకుంటున్నారు. ఒక సంవత్సరంన్నర అయిన సరికల్లా దాని అరవై వేలు వాల్యూది కాస్త ఒక ఇరవై వేలు పడిపోతుంది అనమాట. అలాగే ఒక వస్తువుతో ఆగరు కదా. తర్వాత ఇంట్లో అమ్మగారు ఏంటంటే, ఒరే ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటే బాగుంటుందా అంటే, ఇంకేముందమ్మా నా దగ్గర ఉంది కదా, ఆల్రెడీ ఐఫోన్ తీసుకున్నాడు, అలవాటు పడ్డాడు పిల్లోడు, ఇంకా దాంతోపాటు ఇంట్లో ఫ్రిడ్జ్ తీసుకుంటాడు. తర్వాత ఏం చేస్తాడు, చక్కగా ఇంట్లో చల్లగా ఉండాలి కాబట్టి ఏసీ కావాలి. ఏసీ అంటే మళ్ళీ దానికి ఒక ముప్పై నలభై వేలు పెట్టాలి, ఎందుకు ఈఎంఐ ఉంది కదా అదొక మూడు వేలు. అలాగా ఇలా ప్రతి రూపాయిని ఈఎంఐ రూపంలో వాళ్ళు కన్వర్ట్ చేసుకొని అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు ఎంత సంపాదిస్తున్నారు, ఎందుకు సంపాదిస్తున్నారు, ఒక ఐదేళ్ల తర్వాత నేను ఏం చేయగలను అనే ఆలోచనలో నుంచే పూర్తిగా పక్క పక్క దారి పట్టేస్తున్నారు అనమాట. అందువల్ల ఏమవుతున్నారంటే ఇది ఒక ట్రాప్ లాగా అయిపోతుంది. దీన్ని ప్రాపర్గా యూజ్ చేసుకుంటే చాలా లాభం, కానీ ప్రాపర్గా ఎంతమంది యూజ్ చేసుకుంటున్నారు? ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఒక ప్రాపర్గా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండడం లేదు. ఇప్పుడు పేరెంట్స్ ఏంటంటే ఎంతవరకు చెప్పగలరు అంతే చెప్తున్నారు, కానీ వీళ్ళకి జీతం మొదలుపెట్టిన తర్వాత వీళ్ళు పేరెంట్స్ మాట వినాల్సిన అవసరమే ఉంది. అలాగే ఈవెన్ యంగర్ జనరేషనే కాదు, ఇప్పుడు ఈవెన్ మిడిల్ మిడిల్ క్లాస్లోకి వచ్చి మ్యారేజ్ మ్యారేజ్ అయ్యి మంచి శాలరీలో ఉన్న వాళ్ళు కూడా ఇదే పద్ధతిని వ్యవహరిస్తున్నారు అనమాట. ఇప్పుడు ఏమవుతుంది, ఈ ఎలక్ట్రానిక్ ఐటమ్స్లో నుంచి జీతం పెరుగుతుంది. ఏమవుతుంది, ఇరవై వేల నుంచి ఒక యాభై వేలకి వెళ్తాడు ఒక IT employee అనుకోండి. వాడు ఏం చేస్తాడు, నెక్స్ట్ కార్ అంటాడు. కార్ ఎంత ఉంటుందో పది లక్షలు అంటే ఈఎంఐ ఇరవై వేలు. అప్పుడు ఆఖరికి మళ్ళీ ఇక్కడ ఒక ఇరవై వేలు, ఇది ఒక ఇరవై వేలు, మిగిలేది పదివేలే. అది చూసుకొని ఇక మిగిలిన పదివేలు ఖర్చులు సరిపోవు. యాభై వేలు జీతం వచ్చిందంటే మీకు చాలామంది క్రెడిట్ కార్డ్స్ ఇచ్చేస్తారు, రెండు లక్షలు మూడు లక్షలు ఎలిజిబిలిటీతో. ఆ కార్డ్స్ ఉంటాయి కదా, వాటిలో నుంచి వాడేస్తారనమాట. అలాగా అందులో కూడా ఈఎంఐ పద్ధతులను వాడతారు. ఎంత దారుణం అంటే మీరు ఇంటర్నేషనల్ ట్రిప్కి వెళ్ళాలంటే కూడా ఈఎంఐ పద్ధతి వచ్చింది. మీరే సింగపూర్ వెళ్ళాలన్నా, అమెరికా వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈఎంఐ కన్వర్షన్ మోడల్లో చేసేసారు. దాన్ని ఉపయోగించుకొని ఆలోచన అనేది కోల్పోతున్నారు అనమాట. మనం అసలు ఎందుకని ఇన్వెస్ట్ చేస్తాం, మనం ఏం సంపాదిస్తున్నాము, మనం ఎక్కడ ఖర్చు పెడుతున్నాము, మన భవిష్యత్తు ఏంటనేది ప్లానింగ్ అనేది ఉండకపోవడం వల్లే జరుగుతున్న నష్టాలు. అయితే ఇప్పుడు ఈ ఈ పద్ధతిలో నుంచి, ఈ విధానంలో నుంచి మనం బయటపడగలమా అంటే ఖచ్చితంగా పడగలం. దానికి ఒక ప్రాపర్గా డిసిప్లైన్ అనేది ఉండాలి.
ఇప్పుడు మన దీ ఈ సొల్యూషన్ ఏంటి మరి? ఈ మాలాంటి మిడిల్ క్లాస్ పీపుల్కి ఎక్స్పెన్సెస్ తగ్గి తగ్గించుకోవాలి, దానికి ఒక సజెషన్ ఏంటి ఇస్తారు?
మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు ఏంటంటే ఇవి ఈ విధానంలో నుంచి ఎవరైనా బయటపడగలరు, కానీ దానికి ఒక ప్రాపర్గా ప్లానింగ్, చిన్న బేసిక్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి. ఎవరైనా సరే ఈఎంఐ తీసుకోవాలంటే సింపుల్ క్యాలిక్యులేషన్ ఏంటంటే, ఒక ఇరవై వేలు జీతగాడు ఉన్నాడంటే అతనికి ఒక వస్తువు ఏదైనా ఈఎంఐ తీసుకోవాలనుకుంటే మొట్టమొదటిగా నేను చెప్పేది ఏంటంటే అసలు ఏ వస్తువు ఈఎంఐలో తీసుకోవద్దు ఇరవై వేలు జీతగాడు అయితే. అయినా కూడా అవసరం పడింది, చాలా ఇంపార్టెంట్ అనుకుంటే కనుక తీసుకుంటే కనుక అతని జీతం ఇరవై ఇరవై వేలు అయితే కనుక ten to twenty percent of monthly salary, అంటే ఇప్పుడు నెలకి ఇరవై వేలు అంటే పది అంటే రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల మధ్యలోనే ఈఎంఐ ఉండాలన్నమాట. అది మించకుండా చూసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆ వస్తువు అనేది ఒక ఆరు నెలల టైం ఫ్రేమ్, ఒక సంవత్సరం టైం ఫ్రేమ్లో మీరు తీసుకున్నారనుకోండి, అది తీరేంత వరకు మరో వస్తువు కొనకండి దయచేసి. అది అది తీరిన తర్వాతే నెక్స్ట్ వస్తువుకి వెళ్ళండి. సో అప్పుడు మీకు ఏంటంటే ఒక ఫ్లెక్సిబిలిటీ అనేది వస్తుంది. ఎప్పుడైతే మీరు ఒక స్ట్రక్చర్డ్ వేలో మీరు ఏదైనా వస్తువు కొనుక్కున్నారంటే దానికి టైం ఇవ్వండి, అది తీరకుండా మళ్ళీ ఇంకోటి కొని, అది తర్వాత ఇంకోటి కొని, ఇలా అప్పులు కూలిపోవడం వల్ల మీరు కొన్న వస్తువు ఏది మీకు లాభాన్ని తీసుకొచ్చేది కాదు. అన్ని డిప్రిషియేటింగ్ అసెట్సే, అంటే తరుగుదలని ఇచ్చేటువంటి అసెట్స్లోనే మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఆచితూచి మనం అడుగు వేయాలన్నమాట. అందువల్ల ఏంటంటే ఒక సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ ఇంకొక వస్తువు కొనుక్కోండి, అప్పుడు మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీకు మిగిలిన జీతాన్ని మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. అయితే ఇలా చేసుకోవడం వల్ల ఈ ఈఎంఐ అనేటువంటి ఆప్షన్ని మనం ప్రాపర్గా యూజ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. అట్ the same time మన రిక్వైర్మెంట్ వచ్చినప్పుడు, నిజంగా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చింది, మనకి ఏదైనా లోన్ కావాలంటే మాత్రం దానివల్ల ఈఎంఐ రూట్లో మనం ఏదైనా ఫండ్స్ రేస్ చేసుకొని తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అసలు యంగర్ జనరేషన్ ఇప్పుడు వారి యొక్క కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళ శాలరీ ఒక ఇరవై వేల రూపాయలు ఉందనుకోండి, ఈఎంఐ కోసం ఆలోచిస్తున్నారు, నాకు ఇంట్లో ఖర్చుల కోసం ఆలోచిస్తున్నారు, కానీ సేవింగ్స్ కోసం ఎవరు ఆలోచిస్తున్నారండి? అసలు సేవింగ్స్ అనే ఆలోచన పద్ధతే మాత్రం ఇప్పుడు ఈ రోజుల్లో ఎవ్వరికీ లేదు.
అవును.
అసలు సేవింగ్స్ని పూర్తిగా పక్కద్రోవని పెట్టేశారు. ఇప్పుడు నేను ఏం కొనుక్కోవాలి, నాకు జీతం వచ్చింది, ఎక్కడ ఖర్చు పెట్టేసేయాలి అనే కానీ ఒక ఐదేళ్ళ తర్వాత నేను ఒక ఫైనాన్షియల్గా డిపెండెంట్గా ఉండకూడదు, ఎవరి మీద ఇండిపెండెంట్గా ఉండాలంటే నాకు ఒక కార్పస్ ఉండాలి. ఇప్పుడు ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ళకి ఉద్యోగం వచ్చిందండి, ఒక ముప్పై ఏళ్ళకి పెళ్లి చేసుకునేసరికల్లా మళ్ళీ తల్లి తిరిగి తల్లిదండ్రులు పెళ్లి చేసే పరిస్థితి రాకూడదు కదా. మన మన పెళ్లి మనమే చేసుకోవాలి, మన ఖర్చులు మనమే పెట్టుకోవాలి. అలాగే రేపొద్దున్న పెళ్ళి అయిన తర్వాత పిల్లల్ని మనం కన్న తర్వాత వాళ్ళని పోషించాలి. ఇవన్నిటిని భరించడానికి ఏం చేస్తున్నారంటే ఈరోజు కనీసం పిల్లలు కూడా కండం మానేశారు. ఇలాంటి జనరేషన్ ఎప్పుడో సెటిల్ అయిన తర్వాత కంటాం అని చెప్పి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళకి కంటున్నారు అనమాట. ఆడవాళ్ళు అయితే ముప్పై దాటిన తర్వాత, మగవాళ్ళు అయితే నలభై ఏళ్ళ దగ్గర. అసలు దీనివల్ల ఏ విధంగా ఒక ఫ్యామిలీ అనేది కట్టు ఎలాగ మనం కట్టుకోగలం? కట్టుకోలేము. కాబట్టి ఏంటంటే ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది నేర్చుకోవాలి. మీ జీతం ఒక ఇరవై వేలుతో స్టార్ట్ అయింది అనుకోండి, మీరు అందులో నుంచి ట్వంటీ పర్సెంట్ ఈఎంఐ కాదు, ట్వంటీ పర్సెంట్ సేవింగ్స్ చేయాలి. ట్వంటీ పర్సెంట్ సేవింగ్స్ అంటే నెలకి కనీసం ఒక నాలుగు వేల రూపాయల చొప్పున మీరు దాచుకుంటే కనుక మీకు ఫ్యూచర్లో అది మీకు ఒక ఫైనాన్షియల్ డిపెండెన్స్ లేకుండా ఇండిపెండెన్స్ ప్రొవైడ్ చేసేటువంటి అసెట్లా మారుతుంది. ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, ఒక నెలకి రెండు వేల రూపాయల చొప్పున ఏదైనా మంత్లీ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. లైక్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, రికరింగ్ డిపాజిట్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మన ఎగ్జాంపుల్గా యావరేజ్ రిటర్న్ ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో మనం చూసుకోగలిగితే కనుక మీకు ఒక రెండు వేల నుంచి నాలుగు వేలు వరకు మీరు చూసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేలే తీసుకుందాం, ఎవరైనా చేయగలరు కదండి. రెండు వేలు అంటే ట్వంటీ ఇయర్స్కి గాను దాని వాల్యూ థర్టీ ల్యాక్స్ అవుతుంది. అంటే నెల నెల రెండు వేలు చొప్పున ఒక ఇరవై ఏళ్ళు ఇన్వెస్ట్ చేస్తే ముప్పై లక్షలు అవుతుంది. ఇంకొక ఐదేళ్ళు మీరు పెంచారు, ఇరవై ఐదేళ్ళు చేశారు అనుకోండి, దాని వాల్యూ సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అవుతుంది.
అదే మీరు ఇంకొక ఐదేళ్ళు మీరు పెంచి కనుక దానిని మీరు కంటిన్యూ చేసుకోగలిగితే కనుక వన్ పాయింట్ ఫోర్ క్రోర్ అవుతుంది. ఇప్పుడు రెండు వేల రూపాయల చొప్పున మంత్లీ ఎస్ఐపి చేశారనుకోండి, నెల నెల ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి, ఇరవై ఏళ్ళకి గాను దాని వాల్యూ మనకి అప్రాక్సిమేట్గా థర్టీ ల్యాక్స్ వరకు మన ఇన్వెస్ట్మెంట్ అనేది పెరుగుతుంది అనమాట. అదే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే కనుక సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అవుతుంది. థర్టీ ఇయర్స్ అయితే కనుక వన్ పాయింట్ ఫోర్ క్రోర్ అవుతుంది. అంటే ఇప్పుడు మనం ఒక ఇల్లు కొనుక్కోవాలనుకోండి, అర్జెంటుగా మనం వెళ్ళిపోయి ఒక ఇల్లు కొనేసుకొని మన జీతం ఒక ముప్పై వేలు నలభై వేలు జీతం అయితే ముప్పై వేలు ఈఎంఐ పెట్టుకొని పదివేలతోనే కష్టపడి మనం కష్టపడకుండా మన డిసిప్లిన్కి ఒక ఇరవై ఏళ్ళు ఒక ఇరవై ఐదు ఏళ్ళు మనం ఆగితే కనుక మనం చక్కగా మన క్యాష్తోనే మనం తీసుకునే పరిస్థితిలోకి వస్తుంది. లేదు మనం ఒక కార్పస్ మన దగ్గర ఉందనుకోండి, నెల నెల బ్యాంకులో వేసుకొని వడ్డీ తీసుకున్నా సరే మనకు ఆ రిటైర్మెంట్ కార్పస్ కింద క్రియేట్ అవుతుంది. అలాగా రెండు వేల రూపాయలతోనే మనం ముప్పై ఏళ్ళు చేస్తే వన్ పాయింట్ ఫోర్ క్రోర్ అయిందంటే, అదే ఐదు వేల రూపాయలు చేస్తే మన ఇరవై సంవత్సరాలకు కనుక మనం అదే ఐదు వేల రూపాయలు చూసుకుంటే కనుక సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అవుతుంది. అదే ట్వంటీ అదే ఫైవ్ థౌజండ్ రూపీస్ మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇన్వెస్ట్ చేస్తే అప్రాక్సిమేట్గా one point six four crores అవుతుంది, కోటి అరవై లక్షలు అవుతుంది. మీరు ముప్పై ఏళ్ళు చేశారనుకోండి మూడున్నర కోట్లు అవుతుంది. అంటే మనకేంటంటే ఏదైనా ఒక డిసిప్లైన్ వే ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనేది మనం ఎప్పుడైనా ప్లాన్ చేసుకున్నప్పుడు మనం ఫైనాన్షియల్గా ఎప్పటికైనా మనం ఇండిపెండెంట్గా మారగలం, ఫైనాన్షియల్ డిపెండెన్సీ ఉండదు మనకి. ఇప్పుడు మన ఫేమస్ కోట్ ఉంటుంది ఏంటంటే, మనం పడుకున్నా కూడా మన సంపదని పెరిగేటువంటి అసెట్ క్లాస్లో మనం ఇన్వెస్ట్ చేయకపోతే కనుక, మనం పడుకున్నా కూడా మన సంపద పెరగాలంట, పెరగకపోతే కనుక మన జీవితాంతం కష్టపడాలి. ఎందుకంటే మన జీవితాంతం కష్టపడకపోతే ఆ నెల ఖర్చులు మనకి ఎక్కడి నుంచి వస్తాయి? అలా ఉండకూడదు అనుకుంటే నెలకు ఒక ఇరవై శాతం, ఇప్పుడు యాభై వేలు జీతం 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 వచ్చేవాళ్ళు ఉన్నారు, నెలకు పదివేలు ఇన్వెస్ట్ చేయొచ్చు. పదివేలు ఇన్వెస్ట్ చేస్తే ఎంత ఫాస్ట్గా వాళ్ళు వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది పొందుకోగలరు? ఒక పదిహేను నుంచి ఇరవై ఏళ్ళ వరకు వాళ్ళు చేరుకునేసరికల్లా చేతిలో కోటి రూపాయలు ఉంటుంది. అలాగా ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది మీరు ఎప్పుడైతే అలవర్చుకుంటారో మీరు లైఫ్ స్టైల్లో, అప్పుడు మనం ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదన్నమాట. ప్రతిదీ మనం ప్రతి అడుగులో మనం మన హెల్త్ విషయం ఎలాగైతే కాపాడుకోవడానికి మనం చూసుకుంటామో అలాగే ఫైనాన్షియల్ హెల్త్ కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు మన ఆరోగ్యం ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది తింటే ఎలాగైతే పాడైపోతుందో, మనం ఎలా పడితే అలా ఖర్చు పెడితే రేపొద్దున భవిష్యత్తులో మనం బాధపడాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. సో నెల నెల రెండు వేల రూపాయలు లేదా ఐదు వేలు లేదా పదివేలు ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల ఈరోజు యంగర్ జనరేషన్ ఈఎంఐ కంటే దీని మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. వస్తువులు మన లావిష్ లైఫ్ స్టైల్ జీవించాలంటే ఎప్పుడైనా జీవించవచ్చు, దానికి ఒక డిసిప్లిన్డ్ వేలో ఇన్వెస్ట్ చేయండి. మీకు ఉన్నప్పుడే దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలండి. మన జీతం వస్తున్నప్పుడు ఖర్చులన్నీ పెట్టేస్తే మనం ఎప్పుడు సంపాదించగలం? మనం సంపాదించలేం. కాబట్టి మనం ఒక స్ట్రక్చర్డ్గా, ఒక ప్లాన్డ్గా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. మన ఈఎంఐ తీసుకున్నా సరే ఒకటి అంతే, సంవత్సరానికి లేదా రెండు వస్తువులు, అంతకు మించి ఎక్కువ కొనుక్కోకూడదు. ఇలాగ ఒక ఈ ఇప్పుడున్నటువంటి మిడిల్ క్లాస్ పీపుల్ కనుక ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా రేపొద్దున వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళు కోటీశ్వర్లు అవ్వగలరు. మిడిల్ క్లాస్ లాగే ఎప్పుడు మనం ఉండిపోవాలనుకుంటారా ఎవరైనా సరే? ఖచ్చితంగా మనం కూడా ఒక లెవెల్కి, నెక్స్ట్ లెవెల్కి ఎదగాలనుకుంటారు కదా. మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ మిడిల్ క్లాసు, హై క్లాస్లోకి వెళ్ళాలనుకుంటారు. అది సాధ్యపడుతుంది అంటే ఖచ్చితంగా సాధ్యపడుతుంది. ఎప్పుడైతే డిసి డిపెండెన్సీ అనేది లేకుండా ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది మనకి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనం ఖచ్చితంగా సాధించగలమండి.